శుభదినం.
ఎంపీ అన్న.
అంటే 2014-19లో ఇక్కడ రైతులు కేవలం 58 రోజుల్లో 34,000 ఎకరాలని మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఇది ఒక మంచి రాజధాని వస్తుందని ఆ రోజు ఇవ్వటం జరిగింది.
మళ్ళీ కొంచెం వెనక్కి జరగమన్నా సార్ ఫ్రేమ్లోకి వస్తుంది.
అయితే దానికి తగ్గట్టుగానే ఇక్కడ డిజైన్లు అన్నీ చేయటం, ఒక 41,000 కోట్ల రూపాయలకి టెండర్లు పిలిచి వర్క్ టేకప్ చేసాం. అయితే 2019లో ప్రభుత్వం పోవటం వల్ల గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం మూడు ముక్కలాట ఆడింది. విశాఖపట్నం అని, ఇక్కడ అమరావతి అని, కర్నూలు అని రకరకాలుగా ఆడి రైతుల్ని అనేకమైన ఇబ్బందులకు గురిచేసింది. అయినప్పటికీ రైతులు మనోస్థైర్యంతో ఉన్నారు. నిజంగా వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. అందుకని ప్రభుత్వం ఇప్పుడు రాగానే ఇమీడియట్ గా దీన్ని టేకప్ చేయమని ముఖ్యమంత్రి గారు చెప్పడం. అయితే దానికి అంతకుముందు చేసిన రోడ్డు కొన్ని తవ్వేశారు, కొన్ని డోర్లు విండోస్ వస్తూనే వెళ్ళిపోయారు.
పేపర్లు తీయమన్నా.
ఇలా అసలు ఇక్కడ కంప్లీట్ గా దీన్ని ఒక అడవి చేశారు. 34 ఎకరాలు రైతుల దగ్గర తీసుకున్నాం. గ్రామ కట్టాలు కావచ్చు, లేదా ప్రభుత్వ భవనాలు కావచ్చు, అన్ని తీసుకుంటే ఇది 58,000 ఎకరాలు. ఈ 58,000 ఎకరాల్లో సుమారుగా 24 ఎకరాలు దాదాపు దట్టమైన అడవిలాగా తయారైపోయింది. మొన్న సీఎం గారి విజిట్ లో యాక్చువల్ గా బిల్డింగ్స్ చూస్తుంటే, ఒక బిల్డింగ్ ఎక్కి చూస్తే జడ్జెస్ బంగ్లాస్ అన్ని కంప్లీట్ గా కంపతో మునిగిపోయింది. అక్కడికక్కడే సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఇమ్మీడియట్ గా కంప మొత్తం తొలగించుకొని దానికి టెండర్లు ఇచ్చాము. దానికి యాక్చువల్ గా ఇవాళ పని ప్రారంభించడం మొదలు పెట్టారు. ఈ పనిని 30 రోజుల్లో కంప్లీట్ చేయమని యాక్చువల్ గా టెండర్లు ఇవ్వడం జరిగింది. 30 డేస్ లో వాడు కంప్లీట్ చేస్తామని యాక్చువల్ గా చెప్పడం జరిగింది. కంప్లీట్ గా 30 డేస్ లో ఈ పని పూర్తి చేస్తే first step, this is the first step. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఫస్ట్ ఆదేశం అంటే ఫస్ట్ కంప తొలగించండి, అప్పుడు ఎవరికి ఇచ్చిన ప్లాట్లు ఎక్కడ ఉన్నాయో వాళ్ళు చూసుకుంటారు. కనీసం మనం ప్లాట్లు ఇచ్చే రైతులకి ఎవరు ఎక్కడున్నా ఎవరికి తెలియదు అన్నారు. దాని మీద చేస్తున్నా. తర్వాత ఏదైతే బిల్డింగ్స్ రోడ్లు కట్టామో గత 5 సంవత్సరాలు ఎటువంటి మెయింటెనెన్స్ కానీ దాని గురించి పట్టించుకోకుండా గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వదిలేస్తే దానివల్ల కంటిన్యూ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించాం. దాని మీద స్టడీ చేయటానికి ఐఐటి హైదరాబాదు, ఐఐటి చెన్నై ఇద్దరికి ఇచ్చాం. వాళ్ళు కూడా 1 మంత్ టైం ఇచ్చాము. వాళ్ళు మొన్న వచ్చి స్టడీ చేశారు. ప్రైమరీ రిపోర్ట్ త్వరలో ఇస్తారు. ఇచ్చిన తర్వాత దాని మీద కొన్ని మళ్ళీ ఇంకా టెస్టులు చేయాలన్నారు. అది చేసిన తర్వాత దాన్ని బట్టి యాక్చువల్ గా ముందుకు పోవడం జరుగుతుంది. అదేవిధంగా.
ఇది మొత్తం 58,000 ఎకరాలని ఇంక్లూడింగ్ గ్రామ కట్టాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, ప్రభుత్వ ఆఫీసులు కావచ్చు, ల్యాండ్ ఫిల్లింగ్ చేసి 34,000 ఎకరాలు కావచ్చు. దీంట్లో అంటే వాళ్ళు డ్రోన్ ద్వారా మొత్తం తీసుకున్నారు స్టడీ. డ్రోన్ ద్వారా మన సిఆర్డీ ఆఫీస్ వాళ్ళు స్టడీ చేస్తే సుమారుగా 24,000 ఎకరాల్లో 24,000 ఎకరాల ఏరియా క్లీన్ చేయాల్సి వస్తుంది. 24,000 ఎకరాలు దాని దగ్గరగా టెండర్ ఇచ్చారు. 1 మంత్ లో దీన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది.
ఎన్ని మిషన్స్ ఇప్పుడు వర్క్ చేస్తా ఉన్నాయి సార్?
అది వాళ్ళకే ఇచ్చాం. యాక్చువల్గా మనకి ఎన్ని మిషన్స్ అనేది ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు, కొంతమంది రైతులు వాళ్ళు కూడా యాక్చువల్గా ఎవరైతే వస్తున్నారో భూమికి మిషన్ నుండి వాళ్ళందరూ కూడా ఇస్తా ఉన్నారు. వచ్చేయండి,
సార్, ఐఐటి సంబంధించిన నివేదిక వచ్చిందా సార్ ఏమన్నా?
ఇంకా రాలేదు యాక్చువల్గా. మనం ప్రిలిమినరీగా స్టడీ చేసిపోయారు. ప్రిలిమినరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని బట్టి ఫర్దర్గా
దానికి గవర్నమెంట్ కూడా కమిటీ వేసింది కదా సార్, ఆ కమిటీ ఏమైనా పరిశీలించడం అట్లాంటివి ఏమైనా జరిగిందా సార్ రాజధానిలో?
ఇప్పుడు అమరావతి గవర్నమెంట్ వచ్చి కొద్ది రోజులు 2 నెలలు కూడా పూర్తి కాల, మొత్తం స్టడీ జరుగుతుంది. మరొక 2 నెలలు స్టడీ జరుగుతుంది. ఎందుకంటే గ్రీన్ అయితే ఇప్పటికప్పుడు టెండర్లు బుక్ చేయొచ్చు. ఒకసారి కొంత వర్క్ చేసి కొన్ని 90%, 80%, 40% వర్క్ రకరకాలుగా ఉంటాయి కాబట్టి వీటికి కమిటీలు వేసాం. ఆ కమిటీలు కూడా 1 మంత్ టైం ఇచ్చాం. అంటే స్టడీ చేసి రిపోర్ట్ ఇవ్వమని. ఈ రిపోర్ట్లు వచ్చిన తర్వాత దాన్ని ముందు పోవడం. వాళ్ళు టైం ఎక్స్టెండ్ చేయమని ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేశారు వాళ్ళ తరఫున. మొన్న మధ్య యాక్చువల్గా కౌలు రైతులు గత 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డారు, ఇక్కడ డెవలప్మెంట్ లేదు.
మళ్ళీ చేస్తాడు.
ఇక్కడ గత 5 సంవత్సరాలు డెవలప్మెంట్ అయ్యింటే వాళ్ళు ఏ ఉద్దేశంతో ఇచ్చారో ఆ ఉద్దేశం నెరవేరుండేది. కౌలు కూడా సరిగా ఇవ్వలేదు. కాబట్టి మరొక 5 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేయమన్నారు. అదేవిధంగా పెన్షన్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళకు కూడా, అంటే కూలి రైతులు, అమరావతిలో కూలి రైతులు భూమి లేని నిరుపేదలకు ఏదైతే పెన్షన్ ఇచ్చామో వాళ్ళది కూడా 5 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేయమంటే ముఖ్యమంత్రి గారు మన అథారిటీ మీటింగ్ లో అది ఎక్స్టెండ్ చేయమని యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఏ రైతులైతే ఈ ప్రభుత్వాన్ని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని నమ్ముకొని ల్యాండ్ ఇచ్చారో, ఏ ఉద్దేశంతో ఇచ్చారో, ఇక్కడ మంచి రాజధాని రావాలని, వాళ్ళ భూములు కూడా విలువ రావాలని, ఖచ్చితంగా అది ఇచ్చే విధంగా ఖచ్చితంగా చేస్తామని రైతు సోదరులందరూ తెలియజేస్తారు.